మైలవరం నియోజకవర్గంలో పంచాయతీరాజ్ రహదారుల అభివృద్ధికి పదకొండు పాయింట్ రెండు రెండు కోట్లు చేసినట్లు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు ఇబ్రహీంపట్నం మండలంలోని దాములూరులో లక్షల అంచనా వ్యయంతో నిధులతో నిర్మించనున్న షాదీకర్ణ భవన నిర్మాణానికి మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం చంద్రబాబు గారి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమం కండుగా కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తోందన్నారు పేదలకు సంక్షేమ పథకాల కూడా రాజీ పడ్డం లేదన్నారు ముస్లిం మైనార్టీలకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చుతున్నట్లు పేర్కొన్నారు చాలా ప్రధానమైన అట్లాగే కోన పరం నుంచి మానవరం వెళ్లే రోడ్డు ఒకటి ఆ గ్రామస్తులు బస్సులు కూడా రావట్లేదని చాలా ఆందోళన విలుపుస్తా ఉన్నారు ఆ రోడ్డు కూడా కొత్త రోడ్డు పూర్తిగా శాంక్షన్ అయింది అట్లాగే నల్గొండ పేరుకి వెళ్ళే రోడ్డు శాంక్షన్ అయింది మైలవరం ఊర్లో కూడా ఎంపీ ఆఫీస్ నుంచి వెళ్ళే రోడ్డు ప్రధానమైన రోడ్డు ఒకటి డామేజ్ అయ్యి అది కూడా పూర్తిగా కొత్త రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే కౌలూరు మన కొండపల్లి నుంచి కౌలూరు రోడ్డు కూడా మొన్న బురమేరు వరదలకి డ్యామేజ్ అయింది అది కూడా పెట్టాం ఆ రోజు కూడా పూర్తిగా కొత్త హాజర నిర్వహిస్తా ఉన్నాం ఇట్లా నియోజకవర్గంలో అన్ని చోట్ల అంతేకాకుండా చాలా చోట్ల మన మా కన లాగానే కమ్యూనిటీ హాల్స్ అవసరం అవి కూడా శాంక్షన్ చేస్తాం మన ఎస్సీ లోకాలిటీలు కూడా కమ్యూనిటీ హాల్ కావాలి ఇప్పుడే మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చారు తప్పకుండా అది పక్షం దాన్ని కూడా శాంక్షన్ చేసి వచ్చే నెల రెండు నెలలోపులో మన గ్రామంలో అది కూడా శంకుస్థాపన చేసినట్టుగా చర్యలు తీసుకుంటాం అలాగే క్లినిక్స్ నియోజకవర్గంలో ఇరవై ఐదు చోట్ల శాంక్షన్ అయిన దాంట్లో భాగంగా మన గ్రామంలో కూడా జరిగింది అతి త్వరలో అది కూడా శంకుస్థాపన చేసి ఉపయోగంలోకి తీసుకొచ్చినట్టుగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ తప్పకుండా ఈ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగుతూ ఉంది మన గ్రామం ఈ పట్టణంలో ఉన్నటువంటి గ్రామాలు రాజధానికి పొరుగునే ఉన్నాయి ఇందా తిరుతరావు గారు చెప్పినట్టు రెండు మూడు సంవత్సరాల్లో మన తాత తండ్రులు లాంటి ఉన్న రూపురేఖలన్నీ మారిపోయి కొత్త ముఖ చిత్రం రాబోతా ఉంది మన పక్కనే అసలు రైల్వే ట్రాక్ వస్తుంది అనేది మన ఊహకాండ విషయం కానీ రైలు పట్టాలు మన గ్రామం పక్క నుంచి వెళ్తా ఉన్నాయి అవుట్ రింగ్ రోడ్ వస్తా ఉంది ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి తప్పకుండా రాములూరు గ్రామం రాజధాని ప్రభావంతో మరింతగా అభివృద్ధి చెందాలని ఈ గ్రామ అభివృద్ధిలో కోటల ప్రభుత్వం తప్పకుండా తనదైన పాత్ర పోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ